Welcome to our channel Sai Amruthavani. Om Sairam. Sai బిడ్డలందరికీ నమస్కారం అండి. ఈరోజు బాబాగారు మనకి అందిస్తున్న సందేశం గురించి తెలియజేస్తున్నాను.
నీ జీవితంలో ఉన్న సమస్యలు ఎంత పెద్దవైనా నేను నీ వెంట ఉంటాను తల్లి. కష్టాలు నిన్ను తాకినా నా కరుణ నీకు కవచంలా కాపాడుతుంది. కష్టం వచ్చినప్పుడు ధైర్యాన్ని కోల్పోకు, నేను నీకు బలం చేకూరుస్తాను. ఆత్మవిశ్వాసం కనుక నీకు ఉంటే నేను నీ మార్గాన్ని తప్పకుండా సరిచేసి ప్రతి అడ్డంకుని అవలీలగా దాటించి నీకు తప్పకుండా విజయాన్ని నీ చేతికి అందిస్తాను. ఒకరోజు మధ్యాహ్నం షిరిడీలో దీక్షిత్ను ప్రధాన్ ఏమైనా వచ్చారా అని బాబా అడిగారు. దీక్షిత్ రాలేదని చెప్పాడు. ప్రధాన్ని షిరిడీకి రమ్మని కబురు పంపమంటారా అని బాబాని అడిగారు. అలాగే కబురు పంపించు అని కొద్ది విభూదినిచ్చి ఇది కూడా పంపించు అన్నారు బాబా. బాలషింపే ద్వారా ప్రధాన్కి కబురు పంపించారు. అదే సమయంలో బాబా ప్రధాన్ గురించి అడుగుతున్న సమయంలోనే బొంబాయి హైకోర్టులో బార్ అసోసియేషన్ రూంలో ఎవరితోనో మాట్లాడుతున్న ప్రధాన్ హఠాత్తుగా స్పృహ తప్పి పడిపోయాడు. అతను నిరంతరంగా బాబా నామాన్ని ఉచ్చరిస్తూనే ఉన్నాడు. అతని దగ్గర ఉన్న స్నేహితుడు వైద్య సహాయం కోసం వెళ్ళి తిరిగి వచ్చేటప్పటికీ ప్రధాన్ స్పృహలోకి వచ్చాడు. కొంతసేపైన తర్వాత ఆయన ఎవరి ఆసరా సహాయం లేకుండగానే రైల్లో శాంతాక్రజ్లోని తన ఇంటికి స్వయంగా తనకు తానే వెళ్లారు. మరునాడు బాలషింపే అని భక్తుడు షిరిడి నుంచి వచ్చి బొంబాయిలో ప్రధాన్ని కలిసి బాబా యొక్క ఊది, నేను రాసిన ఉత్తరం ప్రధానికి అందజేశాడు. క్రితం రోజు బాబా ప్రధాన్ని తలుచుకున్న విషయం కూడా చెప్పాడు. బాబా తననెందుకు తలుచుకున్నారో ప్రధానికి అర్థమయ్యింది. బాబా తన భక్తుడి కష్టంలో ఉంటే వెంటనే ఎలా తమ రక్షణను అందచేస్తారో అనే దానికి ఇదొక చక్కని దృష్టాంతం. బాబా మీద నా హృదయంలో నిండి ఉన్న ప్రేమ, భక్తి వల్ల షిరిడీకి నాకు శాశ్వత స్థానమయ్యింది. ఒకరోజు ఇక జీవితాంతం రాత్రిపూట ఉపవాసం ఉందామని నిశ్చయించుకున్నాను. ఈ విషయంలో నేను వాడలో, అంటే దీక్షిత్ వాడ, అందరికీ చెప్పాను. ఆ రోజున మధ్యాహ్న హారతి తర్వాత బాబా నన్ను ఈరోజు రాత్రికి భోజనానికి ఏం చేసుకుంటున్నావని అడిగారు. మీరు ఏది చెయ్యమంటే అది చేసి వడ్డిస్తానని జవాబు ఇచ్చాను. మామూలే పప్పు పోలి, అంటే చపాతీ రొట్టె అన్నారు బాబా.
అయితే రాత్రి భోజనానికి ఆ వంటకాలు తయారు చేసి ద్వారకామాయిలో నైవేద్యానికి ఇక్కడికి తీసుకురమ్మంటారా అని అడిగాను. తయారు చేసిన వంటకాలు అక్కర్లేదు, నైవేద్యం పెట్టుకుని అక్కడే వాడలోనే తిను అన్నారు. మీ కోరిక ప్రకారం ఈరోజు రాత్రి భోజనం చేస్తాను, కానీ రేపటి నుంచి రాత్రిపూట ఏమీ తినకూడదని నిర్ణయించుకున్నాను అని చెప్పాను. బాబా ఆ సమయంలో నాకు సమాధానం ఇవ్వలేదు. మరునాడు ఉదయం మరలా బాబా ముందు రోజు రాత్రిలాగే నైవేద్యం పెట్టుకుని భుజించమని చెప్పారు. అప్పుడు బాబాకు ఉపవాస దీక్ష అంగీకారం కాదని అర్థమయ్యి నా యొక్క ఉపవాస దీక్షను విరమించుకున్నాను. ఆ తర్వాత బాబా నన్ను రాత్రి భోజనం గురించి ఎప్పుడూ అడగలేదు. ఎందుకంటే నా దీక్షను పక్కకు పెట్టి ప్రతిరోజు రాత్రి భోజనం చేయటం మొదలుపెట్టాను. ఈ రెండు సంఘటనల వల్ల బాబా గురించి మనకి ఏమి తెలుస్తుందంటే, తన బిడ్డలు కష్టాలలో ఉండి తలుచుకుంటే ఖచ్చితంగా ఆయన మనల్ని కాపాడతారు అని స్వయంగా ఇవి బాబాని చూసిన భక్తులే చెప్పిన విషయాలు. మరి దేవుడు కాకపోతే ప్రధాన్ కష్టాలలో ఉన్నాడు అని ఎక్కడో షిరిడీలో మసీదులో ఉన్న బాబాకి ఎలా తెలుసు? భగవంతుడు తప్పకుండా రక్షిస్తాడు. ఎప్పుడు అంటే ఆయన మీద మనకి సంపూర్ణమైన నమ్మకం ఉన్న రోజు. ఈరోజు బాగా తలుచుకుని నమ్మకంతో ఉంటే ఏదైనా బాబా ఇవ్వకపోతే ఆ నమ్మకం వదిలేస్తాము. అలా కాకుండా జరిగినా జరగకపోయినా నమ్మకం అనేది ఉంటే అప్పుడు మీరు ఆలోచించకుండానే భగవంతుడే మీ గురించి ఎక్కువగా ఆలోచిస్తాడు. అలాగే బాబాకి ఉపవాసం అంటే అస్సలు ఇష్టం లేదు. ఉపవాసం ఉండి ఏదో చేయాలి అనుకుంటాం అందరం. కానీ రోజూ తినే సమయానికి ఆకలి వేసి మన మనసు దైవం మీద ఎక్కువగా స్థిరంగా ఉండదు. అందుకే చక్కగా తిని భగవంతుణ్ణి ఆరాధిస్తే ఆయన కూడా సంతోషిస్తాడు.
అల్లా మాలిక్, అల్లా అచ్చా కరేగా. ఓం సాయిరామ్. ఇలాగే బాబాగారి సందేశం రోజు వినాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. Thanks for watching.